హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది క్రేప్ సారీస్ అండి. చాలా silky type of falling fabric ఉంటుంది అనమాట. కలర్ మాత్రం సింగిల్ కలర్ కాంబినేషన్. మన దగ్గర ఉన్న శారీస్ కూడా చూడండి, ఇన్ని మాత్రమే ఉన్నాయి. ఒక 50 శారీస్ వరకు ఉన్నాయి. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా అండి ఈ శారీ మీద బ్లౌజే. జస్ట్ ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ మాత్రం ఈ క్లాత్ లోది తీపిచ్చి పెట్టుకున్నాను. బోర్డర్ అంతా కూడా శారీలో వస్తుంది. నేను మీకు వేరేది కూడా చూపిస్తాను. శారీ అంతా కూడా లైన్స్ వైజ్ గా biscuit colour and cream colour తో లైన్స్ వైజ్ గా వస్తుంది. టూ సైడ్స్ కూడా ఇట్లా టెంపుల్ టైప్ ఆఫ్ డిజైన్ తో బోర్డర్ వస్తుంది. కొంచెం లావుగా ఉన్నాము అనుకునే వాళ్ళు ఇలాంటి శారీస్ కనుక కట్టుకుంటే చాలా స్లిమ్ గా చాలా అందంగా కూడా కనిపిస్తారు, బాగుంటది. నేనైతే ఇంకా సూపర్ స్లిమ్ అన్నమాట. ఇది మనకి పళ్ళు బోర్డర్ లో వచ్చింది కదా అండి బ్లౌజ్ లో హ్యాండ్స్ కి, అది మనకి పళ్ళులో ఇలా ఇచ్చారనమాట. కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మన దగ్గర శారీస్ కానీ Jewellery కానీ అసలు ఆర్డర్ అయితే చేసుకోవద్దు. ఒకసారి చూడండి. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి WhatsApp chat మాత్రమే చెయ్యండి ఓన్లీ. ఇది శారీ టోటల్ గా మీకు లుక్ ఇలా ఉంటదండి. అలాగే ఇది పళ్ళు ఆల్రెడీ చూసారు కదా. బ్లౌజ్ మాత్రం మనకి ఇలా వస్తది సిస్టర్స్, ఇట్లా చూపిస్తా. ఇలా బోర్డర్ కూడా మనకి హ్యాండ్స్కి ఏదైతే బోర్డర్ వచ్చిందో ఆ బోర్డర్ తో బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. తప్పకుండా లైక్ చేయండి, అలాగే కమెంట్ సెక్షన్ లో కమెంట్ కూడా చేయండి. Love you all, thank you.